శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి పాహిమాం రక్షమాం. శ్రీమాత్రే నమః. శివపురాణంలో స్త్రీ పురుష వయోలింగ భేదం లేకుండా రుద్రాక్షలు ధరించవలే అని చెప్పబడింది శివపురాణంలో. అలాగే అనేక పురాణాల్లో కూడా మనకి రుద్రాక్ష ధారణ గురించి తెలియజేశారు. అదేవిధంగా అనేక కథలు కూడా రుద్రాక్షలు స్త్రీలు ధరించిన విధానాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా శ్రీమూర్తులైనటువంటి దేవతలు, దేవతామణులు ఎంతోమంది రుద్రాక్షలు ధరించారు, తరించారు అని చెప్పటానికి మనకి ఎన్నో అనేక శిల్పాలు కానివ్వండి, అనేక ఫొటోస్లో కనుక కూడా మనం గమనిస్తున్నట్లయితే తెలిసిపోతుంది. అదేవిధంగా నారీమణులు అయినటువంటి ముని పత్నులు కానివ్వండి, మహర్షుల యొక్క పత్నులు కానివ్వండి, సాధ్వీమణులు కానివ్వండి, మాతాజీలు కానివ్వండి, యోగిని దేవతలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రుద్రాక్షలను ధరించారు. ధరించి జప విధానాలు కానివ్వండి, వారి యొక్క అనుష్ఠాన విధానాల్లో రుద్రాక్షలను చక్కగా ధరించారు. చక్కగా వారి యొక్క సిగకి కొప్పులకి ధరించారు, దండాలకు ధరించారు, మణిబంధనలుగా ధరించారు, మహాసిద్ధమాలగా ధరించారు. అలాగే అనేక 108 జపమాలగా ధరించారు, అనేక విధాలుగా కంఠానికి ధరించారు, అనేక రకాలుగా శ్రీమూర్తులు రుద్రాక్షను ధరించి తరించారు. అందరూ కూడా చాలా గొప్ప పొజిషన్లో ఉన్నవారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా శ్రీశైలంలో మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారు చరిత్రలో కూడా మనం చూసినట్టయితే ఆ విగ్రహాన్ని మీరు దర్శించినా కూడా అమ్మవారి చేతిలో ఒక చేతిలో శివలింగం, ఓ చేతిలో రుద్రాక్షమాల జపం చేస్తూ ఉంటారు. అలాగే దండాలకు వాటికి రుద్రాక్షలు ఉంటాయి అమ్మవారికి. అలాగే అక్క మహాదేవి అమ్మవారు కూడా వారు కూడా రుద్రాక్షలు ధరించి తరించారు. ఇలా అదేవిధంగా మనం పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు గమనిస్తే చాలామందిని సినిమాలో ఉన్నటువంటి సినీ యాక్టర్స్ కానివ్వండి, వారి యొక్క పారిశ్రామికవేత్తలు కానివ్వండి, అనేక మంది రాజకీయ నాయకులుగా ఉన్నవారు కానివ్వండి, ఎంతోమంది ఆడవారిని ఇప్పుడు మనం రుద్రాక్షలు ధారణ చేసిన వారిని ఎంతోమందిని చూస్తున్నాం. అలాగే ఎప్పటి నుంచో ధరిస్తున్నారు వాళ్ళందరూ. అలాగే ఇప్పుడు కూడా ఇప్పటికీ ధరిస్తున్నారు. అంటే వాళ్ళందరూ కూడా చాలా టాప్ పొజిషన్లో ఉండటం మీరు గమనించారా? కాబట్టి ఇప్పటికి కూడా చాలామందికి అనుమానం, ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించవచ్చా అని. తప్పకుండా ధరించవచ్చు. అదేవిధంగా కర్కాటక రాశి వారు పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కర్కాటక రాశి కిందకు వస్తారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించిన ఆడపిల్లలు చాలా నిదానంగా, చాలా సుకుమారంగా, హైలీ ఎమోషనల్గా ఉంటారు.
కాబట్టి ఆడపిల్లలు ఎటువంటి రుద్రాక్షను ధారణ చేసినట్లయితే వారిని రక్షణ వలయంలో ఉంచవచ్చు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈరోజు ఆడపిల్లలు బయటికి వెళ్ళి వస్తే వచ్చే వరకు తల్లిదండ్రులు ఎంత క్షోభ అనుభవిస్తారో వాళ్ళకి తెలియదు, బయటపడరు. కానీ ప్రతి పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు ఎలా ఉంది పాప, ఎలా ఉంది, ఎప్పుడు వస్తారు అని ఎదురు చూస్తుంటారు. మరి పరిస్థితులు మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం కదా, ఇప్పుడు ఎలాంటి దారుణమైనటువంటి సంఘటనలు చూపిస్తున్నారు. మరి అటువంటి సమయంలో వీరికంటూ ఒక రక్షణ వ్యవస్థను కల్పించాలి అంటే తప్పకుండా ఒక బాడీగార్డ్ని ఏర్పాటు చేయాలి. ఆ బాడీగార్డ్ ఎవరో కాదు, రుద్రాక్ష. రుద్రాక్ష ఆ పరమేశ్వరుని యొక్క అంశ అయినటువంటి ఆ రుద్రాక్షను ధారణ చేయటం వల్ల వారు రక్ష రక్ష రుద్రాక్షగా ఆ యొక్క రక్షణ వలయంలోకి వెళతారు. ఎప్పుడైతే రుద్రాక్షను ధారణ చేయించారో ఇక మనం ఆలోచించాల్సిన పని లేదు. సాధ్యమైనంత వరకు రుద్రాక్ష వాళ్ళని సేఫ్ జోన్లో ఉంచుతుంది, నో డౌట్ అనమాట. కాబట్టి ముఖ్యంగా KARKATAKA RASI వారు ఈ యొక్క 3 నక్షత్రాల్లో జన్మించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలు, పసిపిల్లలైన వారు ధరించవలసిన రుద్రాక్ష మొదటిగా ద్విముఖి రుద్రాక్షను ధారణ చేయించినట్టయితే చాలా వరకు తెలివితేటలు, మానసికంగా ఎదుగుదలను కలిగి ఉంటారు. అదేవిధంగా పిల్లల్లో మనకి యువతలుగా వచ్చిన వారు, అంటే మెచ్యూర్ అయిన తర్వాత పిల్లలు చూసినట్లయితే వారికి త్రిముఖి రుద్రాక్షను ధారణ చేయించడం మంచిది. ఎందుకంటే స్టమక్ డిజార్డర్స్ అనేది ఎక్కువ వస్తాయి కాబట్టి దానివల్ల ఇబ్బందులు గురి కాకుండా ఉండటం కోసం అగ్ని రుద్రాక్ష అయినటువంటి త్రిముఖి రుద్రాక్ష బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా గృహిణులుగా ఏర్పడిన వాళ్ళు, అంటే వివాహం అయిన తర్వాత వారు ఎటువంటి రుద్రాక్ష ధారణ చేస్తే మంచిదనే దాని మీద షణ్ముఖ గణపతి రుద్రాక్షను ధారణ చేసినట్టయితే, షణ్ముఖిని కానీ గణపతి దాంట్లో వచ్చే రుద్రాక్ష ధారణ చేసినట్టయితే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెద్దవారు, వృద్ధులుగా ఉన్నవారు, ఆడవాళ్ళు ధరించవలసిన రుద్రాక్షగా నవముఖి రుద్రాక్షను ధరించినట్టయితే చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రుద్రాక్ష ధారణ చేసేవారు వారికి ఉన్నటువంటి సమస్యల దృష్ట్యా కూడా మనం కొంత కాంబినేషన్ మార్చుకున్న దాంట్లో ముఖ్యంగా ఈ రుద్రాక్షను ఏర్పాటు చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందొచ్చు అన్నమాట. ముఖ్యంగా రుద్రాక్ష ధారణ చేయడానికి ఇష్టంగా ధరించి చూడండి, అది ఎంతగా మిమ్మల్ని కాపాడుతుందో మీకే తెలుస్తుంది. చాలామందికి అనుమానం, ఇప్పటికి కూడా నేను ఎన్నో టీవీ ప్రోగ్రామ్స్లో కొన్ని వేల ప్రోగ్రామ్స్లో చేసినప్పుడు ప్రతిరోజు ఎవరొకళ్ళు ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించచ్చండి, మా వాళ్ళు ఒకళ్ళు చెప్పారు ధరించకూడదని అని అడగటం బిగించేశారు.
ఇది ఏ విధంగా వచ్చిందంటే, అప్పట్లో మగవారి యొక్క ఆధిపత్యం, అలాగే ఆధ్యాత్మికంగా కొంతమంది చేసిన కుట్ర రుద్రాక్షను వారి వరకే పరిమితం చేసుకున్నారు తప్పితే స్త్రీలకు దూరం చేయటానికి ఇది ఒక కారణమై ఉండాలి. అదేవిధంగా రుద్రాక్ష పరమ పవిత్రమైనది కాబట్టి స్త్రీలకి ఋతు సంబంధమైన సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమయంలో రుద్రాక్షలు ఉంటే వారితో పాటుగా ఆ రుద్రాక్షలు అపవిత్రమవుతాయని కొంత అపోహతో చెప్పి ఉండవచ్చు. అయితే అసలైన విషయం ఏంటంటే రుద్రాక్షకు ఎటువంటి అంటు ముట్టు మైల తగలదు. రుద్రాక్ష అగ్నిస్వరూపము. ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క కనుల నుండి జాలువారిన ఆ దివ్య అశ్రుబిందువులే రుద్రాక్షలుగా అవతరించాయి. వాటిని ధరించిన మనకి ఏదైనా మనం అపవిత్రమైనప్పుడు మనకి వాటి నుండి వచ్చే ఎనర్జీ అనేది మీకు సరిగా అది రాకపోవటం, అంటుకోవటం జరగదు. కాబట్టి కొంతమంది ఇలా కొన్ని ఆంక్షలను విధించడం జరిగింది. రుద్రాక్ష అనేది ఒక పవిత్రమైనటువంటి దివ్య దైవిక వస్తువు అన్నమాట. ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క సొత్తు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క అంశలో నుంచి మనకి వచ్చినటువంటిది. ఆయన యొక్క ఒక పార్ట్లో నుంచి మనం ఆయన యొక్క ప్రాపర్టీ అది దాని నుండి ఉద్భవించింది. అటువంటి రుద్రాక్షను మనం ఎంత జాగ్రత్తగా దాన్ని వాడాలి అనే కాన్సెప్ట్లోనే కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. ఆ నియమాలు ఏంటంటే, ఉదయం స్నానం చేసి ధరించటం, అలాగే ఆడవారు ఋతు సంబంధమైన సమస్యల్లో ఉన్నప్పుడు ధరించకుండా ఉండటం, మాంసాహారం తినేటప్పుడు ధరించకుండా ఉండటం, మద్యపానం సమయంలో ధరించకుండా ఉండటం, అలాగే స్త్రీ పురుష సంగమ సమయంలో ధరించకుండా ఉండటం, అలాగే ఎక్కడైనా చనిపోయిన సమయంలో శ్మశానానికి వెళ్ళి అక్కడ కర్మకాండలో పాల్గొనాల్సిన సమయంలో వారి దగ్గర రుద్రాక్షలు తీసివేయమని చెప్పడం జరిగింది. వీటన్నిటికి కూడా ఎందుకు ఇవి కూడా చెప్పారనేది వేరే ఎపిసోడ్లో సుదీర్ఘంగా దాని గురించి చర్చిద్దాం. ముఖ్యంగా ఈ యొక్క ఆడవారు నిస్సందేహంగా చక్కగా మీరు రుద్రాక్షలు ధరించండి. అదేవిధంగా ఈ రుద్రాక్ష ధారణ చేసినప్పుడు స్వల్ప నియమాలు మీరు అంటే దీంట్లో చిన్నపిల్లలు, అలాగే బాల్యంలో యువతులుగా, అలాగే గృహిణులుగా, అలాగే పెద్దవారుగా ఉన్నప్పుడు, వృద్ధులుగా ఉన్నప్పుడు ఎవరెవరు ఏ ఏ స్టేజ్లో ఎలాంటి రుద్రాక్షలు ఏ ఏ విధంగా ఏ ఏ నియమాలతో వాడాలనేది నేను ఈ ఎపిసోడ్లో తెలియజేస్తున్నా. కాబట్టి తప్పకుండా వాటి ప్రకారంగా మీరు ఏ రుద్రాక్ష మీకు నప్పుతుందో తెలుసుకొని ఆ రుద్రాక్షను ధారణ చేసి చూడండి. చాలా చాలా శుభ ఫలితాలు పొందుతారు. మీరు అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీకు ఎన్నో డిజైర్స్ ఉంటాయి, అవన్నీ కూడా చక్కగా ఫుల్ఫిల్ అయ్యే అద్భుతమైనటువంటి సాధనమే రుద్రాక్ష. కాబట్టి రుద్రాక్ష ధారణ చేసే ముందు స్వల్ప నియమాలను పాటిస్తూ రుద్రాక్షను ధారణ చేసి చూడండి. మీకు చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భవతు మే సదాశివోం.